కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య వారసత్వాన్ని కొనసాగిద్దాం. సిపిఎం ఆత్మకూరు. దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాత, ఆదర్శ ప్రజాప్రతినిధిగా దేశంలోనే ఆదర్శంగా నిలిచిన వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జీవితం నేటి తరం ఉద్యమానికి ఆదర్శంగా తీసుకోవాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వి యేసురత్నం, సీనియర్ నాయకులు ఏ రాజశేఖర్, పట్టణ కార్యదర్శి ఏ రణధీర్ అన్నారు. ఆదివారం పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని doctor A Dhanunjay meeting hall నందు సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభ పార్టీ పట్టణ నాయకులు డి రామ్ నాయక్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1913లో మే 1వ తేదీన నెల్లూరు జిల్లా అలగానిపాడులో భూస్వామ్య కుటుంబంలో జన్మించిన వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య అని అన్నారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ నాయకులు మంజుల, ఏ సురేంద్ర, ఎన్ స్వాములు, మండల నాయకులు పి సుధాకర్, మాబాషా, బిఎస్ వలి, ప్రభావతి, మేరమ్మ, భాస్కర్, రవి, పాలశివుడు, గణపతి, ఏ కిరణ్, రాజేష్, చాంద్, షబ్బీర్, నబీ, నూర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
విప్లవ సారథి అయినటువంటి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 39వ వర్ధంతి చూస్తూ చూస్తూనే 30 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకసారి ఆ రోజు.